నేను మగాన్నే కాదు, నాకు పిల్లలే పుట్టరు అని అవమానించారు. కానీ ఈరోజు నా భార్య శోభిత నన్ను తండ్రిని చేసేసింది. త్వరలోనే పన్నెండు బిడ్డకు జన్మనివ్వబోతుంది అంటూ నెలలు పూర్తి చేసుకున్న శోభితకి అయితే అక్కినేని కుటుంబంలో ఘనంగా శ్రీమంతపుల వేడుకలు జరుగుతున్న విషయం పైన అయితే నాగ చైతన్య ఎమోషనల్ అవుతూ రావడం జరిగింది భార్య శోభిత పైన. అయితే మనందరికీ తెలిసిన విషయమే, శోభిత నాగ చైతన్యని ప్రేమించి పెళ్లి చేసుకుంది. వీళ్ళు పెళ్లి అయినప్పటి నుండి ఎన్నో కాంట్రవర్సీలో నిలుస్తూ ఉంది. ఆనాడు సమంతకు చేసిన పనులు ఈరోజు శోభిత చేస్తే ఏ ఒక్కరు కూడా విమర్శించలేకపోతున్నారు. శోభిత అన్ని రకాల ఫ్రీడమ్స్తో పాటు సినీ ఇండస్ట్రీలో కూడా తనకి అవకాశాలు వస్తే చెయ్యొచ్చు అంటూ అక్కినేని కుటుంబం చెప్పినప్పటికీ తనకి పెద్దగా అవకాశ అవకాశాలు వస్తుంది లేదు. ఎందుకంటే ఆల్రెడీ శోభిత ఫ్లాప్ హీరోని అని అందరికీ తెలిసిందే. అటువంటి అమ్మడు మోడలింగ్ కెరీర్లో అలానే ర్యాంప్ వాక్స్లో కనిపిస్తూ ఉంది. ముంబైలో ఎన్నో ఈవెంట్స్లో సైతం అటెండ్ అవుతూ కనిపిస్తూ ఉంది. పలు ఈవెంట్స్లో ఆర్గనైజ్ చేస్తూ కనిపిస్తూ ఉంది. అటువంటి శోభిత మొత్తానికి ఇంటికి శాశ్వతం అవుతూ పూర్తిగా బ్రేక్ చేసింది లాంగ్ టైం. తన గుడ్ న్యూస్ని అయితే సోషల్ మీడియాలో అనౌన్స్ చేయడం జరిగింది. అయితే తల్లి కాబోతున్న శోభిత అంటూ ఎన్నో వార్తలు వచ్చినప్పటికీ కూడా వాటన్నిటిని నెటిజన్స్ కొట్టుపడేస్తూ వచ్చేసారు. కానీ ఎప్పటికప్పుడు శోభిత బేబీ బంప్ ఫొటోస్ సోషల్ మీడియాలో వైరల్గా మారుతూనే ఉన్నాయి. వీటి అన్నిటిపైన అక్కినేని కుటుంబం ఎప్పుడు స్పందించలేదు. అయితే ఈ భాగంగానే శోభిత ప్రెగ్నెన్సీ విషయం వైరల్ అవుతున్నప్పటికీ స్పందించకపోయినప్పటికీ ప్రస్తుతం తన శ్రీమంతం ఫొటోస్ నెట్టింట్లో వైరల్గా మారుతుంది. అయితే ప్రస్తుతం తల్లి కాబోతున్న భార్య శోభిత పైన అయితే ఎమోషనల్ అవుతూ రావడం జరిగింది. నాకు పిల్లల పుట్టరు అనేసి అవమానించారు. ఈరోజు నా భార్య నన్ను తండ్రిని చేసేసింది. త్వరలోనే మా ఇంటికి వారసుని ఇవ్వబోతుంది నా భార్య అంటూ తల్లి కాబోతున్న భార్య సీమంతపుల వేడుకలు జరుగుతున్న విషయం పైన అయితే ఎమోషనల్ అవుతూ రావడం జరిగింది నాగ చైతన్య.